అలిపిరి మార్గం గుండా వెళుతున్నప్పుడు మనకి ప్రధాన గోపురం కనిపిస్తుంది. ఈ ప్రధాన గోపురాన్ని సాలువ నరసింహరాయులు అనే రాజు కట్టించడం జరిగింది. ఇది కట్టించిన తర్వాత మొట్టమొదటగా ఈ గోపురం మీద పిడుగు పడింది. పిడుగు పడిన తర్వాత ఈ ఈ గోపురాన్ని ఎవరు కూడా, ఏ రాజు కూడా దీన్ని మళ్ళీ కట్టించడం అనేది లేదు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో టీటీడీ వాళ్ళే మళ్ళీ దీన్ని కట్టించారు. మీరు చూశారు, ఇదంతా కూడా రా రాతితో ఉంటుంది. మనకు ఈ ద్వారం అంతా రాతితో ఉంటుంది. రిమైనింగ్ పైన అంతా కూడా టీటీడీ వాళ్ళు కట్టినదే ఇదంతా కూడా. సో పంతొమ్మిది వందల ఎనభై రెండులో దీన్ని మళ్ళీ కట్టించారు. సాలువ నరసింహరాయలు అనే రాజు ఈ ప్రథమ గోపురాన్ని కట్టించాడు. తిరుమల వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ ఈ ద్వారం గుండానే వెళ్ళాలి. తిరుమల వెళ్ళే మార్గం గుండా మీరందరూ ఓం నమో నారాయణ అని స్మరిస్తూ వెళ్ళండి.